Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోవేటువంటి టాపిక్, మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది, మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము, ధనం రాబడి ఉంటుంది. అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే అసలు date of birth, time, place తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను. కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి, మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను, చూస్తూ ఉండండి. ముందుగా మేష లగ్నము, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరు? ఇక్కడ ప్రతి జాతకానికి 12 భావాలు ధనాన్ని ఇస్తాయి, గుర్తుపెట్టుకోండి. బట్ it's depend on మీ యొక్క వృత్తి, మీ యొక్క సంబంధించిన. అయితే పర్టికులర్గా ధనాన్ని ఇచ్చే కారకుడు మాత్రం రెండో అధిపతి, సెకండ్ లార్డ్ ఫస్ట్ ప్రియారిటీలోకి వస్తారు. అంటే ఎవరు? మీకు శుక్రుడు అవుతాడు రెండో అధిపతి. మరి మీకు వ్యయాన్ని ఇచ్చే కారకుడు ఎవరు అవుతారు అంటే ఇక్కడ గురువు అవుతాడు. మరి భాగ్యాధిపతి కూడా గురువు అవుతున్నాడు కదండి, ఎట్లాగా అన్నప్పుడు అదే జ్యోతిశాస్త్రంలో ఉన్నటువంటి గొప్ప విషయం. మీ పర్సనల్ చార్ట్లో భాగ్యాధిపతి ధనాన్ని ఇచ్చే కారకం కూడా అవుతాడు కొన్నిసార్లు. ఎలాగా? విదేశాలకు వెళ్తున్నారు లేదా వేరే రాష్ట్రానికి వెళ్తున్నారు, అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసి లేదా వ్యాపారం చేసి అద్భుతంగా కలిసి వస్తుంది అనుకోండి, అప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ ఖర్చుల కారకుడు కూడా ధనయోగాన్ని ఇచ్చినప్పుడు అలా జరుగుతుంది. అదర్వైజ్ సర్వసాధారణంగా మీ ధనాధిపతి ఎవరైతే ఉన్నారో అతను ఉండే కండిషన్స్ బట్టి మీకు డబ్బులు వస్తాయి. అంటే శుక్రుడు.
అయితే శుక్రుడు అన్నప్పుడు ఏంటి? శుక్రుడు ఎవరు? స్త్రీ సంబంధించిన కారకత్వంగా చెప్తూ ఉంటారు. అంటే కుటుంబ సభ్యుల్లో స్త్రీ మూలంగా. అది మీ శుక్రుడు బాగున్నంతసేపే గుర్తుపెట్టుకోండి. ఎనీ చార్ట్, ఇప్పుడు మేషలగ్నం ఉంది, మేషలగ్నం వాళ్ళందరికీ కూడా శుక్రుడు ధనాధిపతి కదండి, అందరికీ స్త్రీ మూలంగానో లేకపోతే భార్య మూలంగా డబ్బులు వచ్చేస్తాయా అంటే ఆ శుక్రుడు ఉన్న కండిషన్ బట్టి చూసుకోవాలి. ఒక్కోసారి అదే శుక్రుడు పాడయ్యాడు, నీచపడి కేతుతో కలిసిన్నాడు, అప్పుడు రావు. అప్పుడు మీరు ఏమండి మరి నాకు శుక్రుడు పాడైపోయాడు కదండి, ఇంక నాకు జీవితంలో డబ్బులు రావా? అది పూర్తిగా తప్పు. మనకి 4-5 గ్రహాలు పర్టికులర్గా అదృష్టాన్ని ధనాన్ని తెచ్చిపెట్టే ఉంటాయి అనేటువంటి విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి నెక్స్ట్ ఎవరండి? సన్ అని చూసుకోవాలి. సన్ మీ పంచమాధిపతి. అంటే మీ యొక్క ఆలోచన ఎవరికైనా చూడండి, నా ఆలోచన అలా చేశానండి, ఆలోచన అలా చేయడం వల్ల మాకు డబ్బులు వచ్చాయండి అంటూ ఉంటారు. సన్ ఎవరు? మెడికల్ కారకుడు. అంటే ఆ మెడికల్ ఆరోగ్యాన్ని ఇచ్చే కారకుడు మీకు కరెక్ట్గా ధనయోగాన్ని ఇచ్చే దాంట్లో వెళ్ళాడు అంటే, అంటే సెకండ్ లార్డ్తో కనెక్టివిటీస్, సెకండ్ హౌస్కి కనెక్టివిటీస్ ఉన్నాయా, ఆ గ్రహం బాగుందంటే అప్పుడు మీరు మెడికల్ ద్వారా లేదా సంతానం పుట్టినప్పటి నుంచి లేనట్లయితే ఒక ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది. మెడికల్ అంటే ఎంతసేపు మనం ఏమనుకుంటాము, ఏమంటే నేను మెడిసిన్ చదవలేదండి నాకు ఎలా వస్తాయి, యోగా మాస్టర్, ఓ జిమ్లో ఒక ట్రైనర్, ఇవన్నీ ఆరోగ్యానికి సంబంధించినవి. లేదా ఒక చూడండి కొంతమంది ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్స్, రైతు ఉన్నాడు, ఆర్గానిక్ ఫుడ్ క్రియేట్ చేస్తున్నాడు, అంటే అవి పండిస్తున్నాడు, ఆటోమేటిక్గా వాటి మూలంగా కూడా మీకు డబ్బులు రావచ్చు. ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ ఉంటారు. ఎనీథింగ్ హెల్త్ రిలేటెడ్ సంబంధించినటువంటిది కేర్ చూసుకునే ఏదైనా సరే ఈ రవికి సంబంధించింది. అంటే ఆ రూపంలో మీకు డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. లేదండి మీ జన్మజాతకంలో శుక్రుడు పాడైపోయాడు, రవి పాడైపోయాడు, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఇక్కడ మీరు పర్టికులర్గా చూడాల్సింది, మీకు భాగ్యాధిపతి కనుక బాగున్నాడు అంటే మీకు టీచింగ్స్ రూపంలో వస్తాయి. భాగ్యం అంటే ఏంటి? టీచింగ్స్, అదృష్టం కొద్దీ తండ్రి ద్వారా రావడం, ఇట్లాంటివన్నీ కూడా. లేదండి నాకు బిజినెస్లు కాదు, నాకు జాబ్ వస్తుందా? 10th lord అంటే మీ దశమాధిపతి సేన ఎక్కడ ఉన్నాడు? అయితే ఇక్కడ ఏమవుతుంటుంది, ఈ రెండో అధిపతి కానీ, పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ, దశమాధిపతి కానీ, లాభాధిపతి కానీ, అంటే శని దశమ లాభాధిపతులు అవుతారు. ఈ దశమ లాభాధిపతి గనక బాగున్నాడు, అప్పుడేమవుతుంది, ఒక పక్క వృత్తి చేస్తుంటారు, ఒక పక్క వ్యాపారం చేస్తుంటారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది మనకి ఏ రూపంలో ఉంది, వర్కర్స్ ద్వారా, పని వాళ్ళని పెట్టుకోవడం ద్వారా అట్లా వస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే మనకి రావడం ఎంతవరకు మనం కరెక్ట్గా జాతకాన్ని చూసి ఎట్లా ప్లాన్ చేసుకుంటామో మన ఖర్చును కూడా చూసుకోవాలి. ఇప్పుడు కూడా ఎంతసేపు ఇన్కమ్ బాగా సంపాదిస్తున్నానండి, లక్షలు లక్షలు వస్తున్నాయి అంటూ ఉంటారు కొంతమంది, కానీ ఎంత పోతున్నాయి కూడా చూసుకోవాలి. అది వ్యయాధిపతి ఇస్తాడు. మీ వ్యయాధిపతి ఎవరు? గురువు. అయితే మీ పర్సనల్ చార్ట్లో కనుక మీ గురువు ఎక్కడున్నాడు, పాపగ్రహాలతో ఉన్నాడా, శుభగ్రహాలతో ఉన్నాడా అనే దాని మీద మీ వివాహ జీవితం ఆధారపడి ఉంటుంది, మీరు పెట్టేటువంటి ఖర్చు ఆధారపడి ఉంటుంది, మీరు విదేశాలకు వెళ్ళేటువంటి విషయాలు ఆధారపడి ఉంటాయి, మీ ఇన్వెస్ట్మెంట్స్ ఆధారపడి ఉంటాయి. కేవలం ఖర్చు ఒకటే కాదు, ఇన్వెస్ట్మెంట్ కూడా మీ 12వ స్థానాధిపతి చెప్తాడు. ఒక మనిషి ఎదగడానికి ఇన్వెస్ట్మెంట్ is most important.
ఏమండి, ఒకప్పుడు చాలా తక్కువ కొన్నానండి, 1,00,000 రూపాయలు కొన్నానండి అవుట్స్కర్ట్స్లో ఎక్కడో, ఇప్పుడు అది 10 కోట్లు అయిపోయిందండి అంటూ ఉంటారు ఒకరు. మనం వాళ్ళని చూసి అబ్బాయి ఎంత అదృష్టవంతులు అసలు, వీళ్ళు అసలు ఎట్లా పెట్టారనిపిస్తుంది. అంటే ఏమిటి, అక్కడ మీకు ఎందులో పెట్టాలి ఇన్వెస్ట్మెంట్ is most important. మీ 12వ అధిపతి గురువు పర్టికులర్గా తండ్రి యొక్క ఆస్తిని కూడా చెప్తాడు. అంటే తండ్రి యొక్క ఆస్తి పాడైపోతుంది is also మీకు 12వ స్థానం బట్టే చెప్తుంది, బాగున్నాడా బాగోలేడా అని. ఈ 12వ స్థానాధిపతి కనుక పాడయ్యాడా మీ పేరు మీద ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకండి, మీరు పైకి రాలేరు. మీ జీవిత భాగస్వామం మీ పిల్లల పేర్ల మీద పెట్టండి. ఈ పాయింట్ తెలుసుకోవాలంటే మీ జన్మజాతకంలో గురువు ఎలా ఉన్నాడో చూసుకోండి. మీ జన్మజాతకంలో గురువు బాగున్నాడు, అద్భుతం, ఇంక ఇన్వెస్ట్మెంట్స్ అయితే అది ఏ గ్రహంతో కనెక్ట్ అయి ఉన్నాడు is most important. అది 12వ స్థానాధిపతి ఏ గ్రహంతో కనెక్ట్ అయితే ఎలాగా, ద్వితీయాధిపతి ఏ గ్రహంతో కనెక్ట్ అయితే ఎలాగా అనేటువంటిది కూడా ఉంటుంది. అది కూడా చెప్తానని మీకు వినండి. ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను, ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు, అప్పుడు మీరు ఏం చేయాలి? రవి బాగున్నాడా ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు. అది ఆరోగ్యాన్ని ఇచ్చే ఏదైనా సరే. చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు, కంప్యూటర్స్, ఫుడ్ రిలేటెడ్. కానీ చాలామంది అడుగుతుంటారు, ఏమంటే నాకు హోటల్స్ పెట్టొచ్చా, ఫుడ్. చంద్రుడు బాగున్నాడా, ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా, ఆ మహాదశ నడుస్తుందా, గుడ్. అలా కాదండి నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, మార్స్ బాగుండాలి. అలా కాదు సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా, ఏమిటి, మెర్క్యూరీ బాగుండాలి. కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయి ఉండాలి. కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు, బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు, లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు, కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు. వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి, అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలం ఎంత ఉంది, అది పాపకర్తరిలో ఉందా శుభకర్తరిలో ఉందా is most important. కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు. అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు. అలాంటప్పుడు సాటర్న్ బాగుండాలి. రాహు ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి రాహు ఏంటి, విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించడము, అట్లా. కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన, పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరోహిత్యంలో ఉంటారు. అప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం, కేతువు గురువు ఇద్దరూ కలిసి ధనయోగాన్ని ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే 12వ స్థానాధిపతి కూడా పాడైతే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఖర్చులు ఆ రూపంలో అవుతాయని చెప్పాను. ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ 12వ అధిపతి బాగుండడం లేదా 12వ అధిపతి పాడైపోవడం. సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి, 12వ అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల, తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులన్నీ. అలా కాదండి నాకు 12వ స్థానాధిపతి కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు. అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని, లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసేయడం కానివ్వండి, రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా, దాన్ని నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది. లేదండి కొంతమందికి ఏమవుతుంది, ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు. ఆ టూర్ అంటారు, ఈ టూర్ అంటారు. మూన్ 12వ స్థానంతో ఉంటే అప్పుడు అది. అట్లా మార్స్ అనుకోండి, అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. వీనస్ అనుకోండి, అనవసరమైన చెడు స్నేహాలు, అట్లాంటి వాటి ద్వారా. మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీకు 12వ స్థానాన్ని మెర్క్యూరీ పాడు చేస్తూ మెర్క్యూరీయే పాడయ్యాడు, మెర్క్యూరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనేమో అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ, వీనస్ అయితేనేమో వ్యసనాలు అని చెప్పాను, శని అయితే రోగాలకు పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు, కంపెనీ పెడతారు, కొన్ని సంవత్సరాలు జరగ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి, మరి దీనికి రెమెడీ ఏమిటి? ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి ఫైన్, డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది, కానీ ఏమిటి రెమెడీ ఏమిటి? It's very clear. మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్య భగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి, మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు. సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి. మూన్ ద్వారా అవుతుందంటే సోమవారం ఉపవాసం ఉండండి. అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు, కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది, మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు, ఎందుకంటే జాతకం లేదు. సండేసే నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను సన్ నక్షత్రాల్లో, అంటే ఏంటి కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. చంద్రుడి ద్వారా వస్తుంది, సోమవారంలో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళకు కూడా చెప్తానన్నాను నేను మీకు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, శివలింగానికి అభిషేకాలు చేయాలి, చేస్తూ ఉండాలి. బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి. అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి, స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి. బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయంటే మీకు ఒక తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి, శనగలు దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడము. శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం. శనివారం అవుతుంది అనుకోండి, మీకు ఈశ్వరారాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము, నువ్వులు దానంగా ఇవ్వడము. శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి, నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా బాటిల్లో వేసి ఈశ్వరాలయంలో దీపారాధన కోసం ఇవ్వండి, ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది. రాహుకేతువులు అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు 100కి 100% ఖర్చుల నుంచి బయటపడతారు, సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం బలంగా మీరు కనుక చేయగలిగితే, ఒకవేళ అప్పులున్నాయి ఓం అపర్ణాయే నమః, అదేవిధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. దీంతో పాటు ఇంకా వీలైతే కనుక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః. ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్లో ఉన్నానండి, బిజినెస్ ఎదుగుదల కావాలి అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః అనేటువంటి మంత్రం కనుక చేసుకున్నట్లయితే 100కి 100% మీరు సక్సెస్ అయితే తీరుతారు, సక్సెస్ని మీరు పొందుతారు.